ప్రేక్షక దేవుళ్ళందరికీ, పిరమిడ్ మాస్టర్ అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు.
పూర్వక నమస్కారాలు.
ఈరోజు మీ ముందు అద్భుతమైన ఈ రోజుగా మేము భావించాలి. ఎందుకనంటే సాధారణమైన రోజు కాదు ఇది. ఈ క్షణం మీకు అద్భుతమైన థ్రిల్ తోటి గురువుగారిని మేము ఇంటర్ చేయబోతున్నాము.
ధ్యాన మాస్టర్, ధ్యాన గురువు, ఫైట్ మాస్టర్ ఇద్దరు ఫైటింగ్ ఇప్పుడు.
ఇద్దరు కలిసి ఎలా ఉంటుంది. ఇంకొకటి, మీలో ఎన్నో క్వశ్చన్స్, డౌట్స్ ఉండుంటాయి, కానీ గురువుగారు అడగడానికి మీకు సందర్భాలు దొరికిండకపోవచ్చు. మీ తరపు నుంచి మాలో కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయి. మా తరపు నుంచి, అందరి తరపు నుంచి గురువుగారిని కొన్ని కొన్ని క్వశ్చన్లు వేసి మనందరి కోసం ఒక మంచి అద్భుతమైన సత్యాన్ని ఈ క్షణం మీ ముందు పెట్టబోతున్నందుకు మీ ఆశీస్సులు కావాలని మనసు కోరుతున్నాం. Thank you గురుగారు. Thanks.
Thank you గురుగారు.
స్వామీజీ నమస్కారం. నాకు ఫైటింగ్ రాదు బాబా, మీరు నా మీద కసరత్తు చేసి చేసంటే నేను
మీరు మాటలు నేర్చిన బయట మాస్టరు, మేము చేతులు తెచ్చిన బయట మాస్టర్. మీ ముందు మేము మా మాటలు ఏమని వస్తాయి?
గుడ్ గురుగారు, మాకు ఒక చిన్న డౌట్ నిన్నే మేము మాట్లాడుకున్నాము. భగవద్గీత గురించి చిన్న ఒక శ్లోకం తీశాడు, వెదర్ తీసి దానిలో అన్నిటిలో, అందరిలో, అన్నిటి లోపల నేనున్నాను, అంతటా నేనున్నాను అని భగవద్గీతలో ఒక సన్నివేశం మాకు తగిలి మీద మాట్లాడుకున్నాం. ధ్యానంలో నిన్న మాట్లాడుకున్నాం.
అన్ని ప్రాణుల్లో
అన్ని ప్రాణుల లోపల నేను నిమగ్నమై ఉన్నాను అని భగవద్గీతలో మంచి శ్లోకంలో మంచి ఒక శ్లోకం రాశారు. అప్పుడు ప్రతి మేము వెళ్తున్న సందర్భంగానే షూటింగ్ కానీ వెళ్తున్నప్పుడు నేను హిందువుని.
దానికి నేను చెప్తాను ఆ శ్లోకం. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయ స్థిత అహమాదిశ్చ మధ్యం చ భూతానాం అంతేవ చ. అది ఆ శ్లోకం.
ఆ శ్లోకం ఇది లేదు, ఇది దీని గురించి చేసింది. అలాగా నేను హిందూస్ని అని నేను సట్లు దించుకుంటూ తిరుగుతున్న ఈ ప్రపంచం హిందూ సంప్రదాయంలో ఉన్న మనుషులందరూ నేను హిందువుని, నేను ఇక్కడ భారతదేశంలో పుట్టాను అని గర్వంగా చెప్పుకున్న మనుషులందరూ ఇట్లా అన్నిట్లో ఒక ప్రాణి లోపల, అన్నిటి లోపల ఒక ప్రాణి ఉంది, భగవంతుడు ఉన్నాడు, ఈ సత్యాన్ని మటుకు ఎందుకు గుర్తించలేకుండా పోతున్నారనేది మాకు చిన్న డౌట్ నిన్న వచ్చింది.
మీరు చెప్పింది కరెక్టే.
హిందువు హిందువుగా లేడు,
బో
ముస్లిం ముస్లింగా లేడు, క్రిస్టియన్ క్రిస్టియన్గా లేడు.
ఓ అక్కడ వచ్చింది ప్రాబ్లం మొత్తం.
ఓ మరి
అది ప్రాబ్లం. కానీ ఒక కమ్యూనిస్ట్ కమ్యూనిస్ట్గా ఉన్నాడు,
అబ్బా,
ఒక నాస్తికుడు నాస్తికుడిగా ఉన్నాడు, కానీ ఆస్తికుడు ఆస్తికుడిగా లేడు. అది వచ్చింది పొరపాటు.
ఓ అక్కడ ఈ అహింస జరుగుతున్న కారణం.
అంటే పై పై మాటల కోసం పరార్పణ కోసం నేను హిందువుని భారతదేశాన్ని చెబుతూనే కానీ ఓ
అంతే. బొట్టు పెట్టుకుంటే హిందూ అవుతున్నాడు. అదేం సందు? బొట్టు తీసేస్తే వాడు హిందూ కాకుండా పోతాడా?
పోతాడా? ఓ
బొట్టుకి హిందుత్వానికి సంబంధమే లేదు. అది ఒక భాష, ఒక వేష కట్టుబడి, అది ఒక ఆచారం అంతేగాని దానికి నా మతానికి సంబంధమే లేదు.
ఓ
కనుక అది కూడా మీరు అడిగిన క్వశ్చన్ నాకు వచ్చింది. ఈ హిందువులు హిందువులు కాకుండా పోతున్నారు, ముస్లిమ్స్ ముస్లిమ్స్ కాకుండా పోతున్నారు, క్రిస్టియన్స్ క్రిస్టియన్ కాకుండా పోతున్నారు, కానీ కమ్యూనిస్ట్ మటుకు కమ్యూనిస్టుగా ఉన్నారు.
ఓ
వాడు దేవుడిని నమ్మడు, వాడి జీవితం అలానే జీవిస్తాడు,
నమ్ముడు అలా చెప్తున్నాడు, ఫ్రాంక్గా ఉంటున్నాడు, ఓపెన్గా
అటు అటు ఇటు లేడు, ఒకటిగానే ఉన్నాడు.
వాడు ఒకటిగానే ఉన్నాడు.
మనం అటు ఇటు ఉన్నాం.
ఆస్తికులంతా డూప్లికేట్ ఆస్తికులు, నాస్తికులంతా ఒరిజినల్ నాస్తికులు. కొంతమంది నాస్తికులు ఉన్నారులేండి, తిరుపతి పోయి వచ్చేసి మళ్ళీ మళ్ళీ ఇక్కడ నాస్తికులు అని చెప్తారు.
పీసే ఉన్నారు,
ఓకే
అలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు.
అలా ఉన్నారు. అయ్యప్ప స్వామి మాల ఏమో వేసుకుని వెళ్ళి అయ్యప్ప స్వామి మాల గుడి మీద దీంగలు కిందకు వచ్చి తినే ఉన్నారు అనుకో.
గురువారికి ఒక క్వశ్చన్ గురుగారు, మా ఇద్దరికి పిరమిడ్లో ఒక ఛానల్ అయిపోయింది. మా ఇద్దరిలో ఈ ఆశ ట్రావెల్ కానీ థర్డ్ I open అవటం కానీ ఇట్లాంటి
మీరు అసలు ఫస్ట్ పిరమిడ్ ఎప్పుడు విన్నారు మీరు?
ఫస్ట్ పిరమిడ్ పదం
అసలు పిరమిడ్ అనే పదం
పిరమిడ్ అనే పదం ఎక్కడ అంటే నిన్నే మాకేంటంటే కర్తాల దగ్గర మాకు మనం కర్తాల దగ్గర నుంచి లోపల ఒక మాకు గెస్ట్ హౌస్ కొట్టుకుని కొండల మధ్య పొలం తీసుకుందాం అనుకున్నాం. అనుకుని ఆ తోట దగ్గరికి వస్తున్నాము. ఆ కారులో వస్తుంటే కొండల మీద నుంచి హైట్ కనపడింది పిరమిడ్.
ఆ గోపురం పడుతుంది
అయ్యా,
మా తోటలో పనిచేసే వాచ్మెన్ ఉన్నారు, ఆయన అన్నాడు ఏంది ఎత్తుగా ఉంది ఏంటి అని అన్నాం. సార్ ఇక్కడ పిరమిడ్ అని కట్టారండి పత్రిజీ గారని, ఇక్కడ పెద్ద జనం జరుగుతుంది అది ఇది అన్నారు. సరే వెళ్దాం కారు తిప్పండి అన్నాం.
అప్పుడే
సమయం అప్పుడే అక్కడ ఏం క్షణం లేదు, స్పాటే.
అంతే అంతే స్పాట్
కారు తిప్పమన్నాం, తిప్పమనగానే కరెక్ట్గా నేను కారు తీసుకుని రాగానే ఎంట్రన్స్ మన అనిలు, మన పిరమిడ్ అనిల్ ఉన్నాడు కదా, నమస్కారం అయితే సినిమా వాళ్ళం కాబట్టి అప్పుడు నమస్కారం అన్నారు కదా సార్.
అవును అవును
నేను కూడా చూస్తే కదా వాతావరణం బాగుంది ఉంది సార్ అంటే రెండు రెండు లోపల తీసుకెళ్ళాడు.
తీసుకెళ్ళి
మన రాజశేఖర్ గారు ఉన్నారు కదా అక్కడ, ఆయన ఎంట్రన్స్ రెండు మాటలు కూర్చోబెట్టి రెండు మాటలు చెప్పాడు.
అవును.
లోపలికి వెళ్ళండి అన్నారు.
లోపలికి వెళ్ళి పైన ఛాంబర్లోనే
పైన శాంబర్ లోపల తీసుకెళ్ళి అనిల్ ఒక 2 నిమిషాలు మమ్మల్ని కూర్చోబెట్టారు.
అక్కడ అక్కడ పట్టుకున్న పట్టు.
అక్కడ ఆ 10 నిమిషాలు కూర్చున్న 10 నిమిషాల్లో ఏదో మాకు తెలియకుండా ఇన్నాళ్ళ నుంచి ఎరుగుతున్నా మా లోపల కొంచెం చిన్న చిన్న డౌట్స్ ఏదో ఉన్నాయి చూడు, వాటి ఏదో క్లారిఫై ఉంది అన్న సత్యాన్ని మా లోపల ఏంటంటే గురుగారు అప్పుడు దాకా అందరు గురువుల దగ్గర వెళ్ళినా కానీ నాన్ వెజ్ ఒకటి మానటం చాలా కష్టంగా ఉండేది. అంటే నాన్ వెజ్ మానకుండా ధ్యానం ఎలా చేయొచ్చు అనేది కూడా టెక్నిక్ ఆలోచిస్తున్నాం.
ఆడికి వెళ్ళిన తర్వాత ఏదో తెలియని ఒక ఫీలింగ్
కాంపౌండ్ వల్ల మహేష్
ఆ రోజు పట్టుకున్నారు మీరు, పట్టు వదిలిపెట్టలేదు.
ఆ రోజు పట్టుకున్నాం. మళ్ళీ ఆ రోజు పట్టుకోవడం బయటకు వచ్చేసి రాగానే కరెక్ట్గా మాకు ఏదో 2 వీక్స్ షూటింగ్ ఉంది, రూమ్ ఒకటి తీసుకున్నాం, రెంట్ ఇచ్చేసాం. 6 days 10 days అక్కడే ఉన్నాం.
అయ్యా,
ఉండిపోయి లక్ష్మి గారి మేడం ఆ కాంపౌండ్లో అదంతా తిరిగి తిరిగి చూసి అందరితో తెలుసుకొని అలా వెళ్తున్నా నడుస్తున్నా.
అంతకుముందు మీ పిరమిడ్ అంటే తెలుసా మీకు?
ఇదంతా తెలియదు గురుగారు, పిరమిడ్ అసలు దాని
పిరమిడ్ గురించి ఇప్పుడు మన అదేదో మనకు ఫారెన్లో ఉండి అట్లుండే కానీ వాటి గురించి అని కూర్చుంటారు, అదే శవాలు పెట్టుండే అనేది ఉంది కానీ
అదే తెలుసు.
అది అది
కానీ ఇది
అంతేగాని ఈ ధ్యానం కూర్చొని దానికంత శక్తి వస్తున్న సంగతి అప్పుడు దాకా
అసలు అప్పుడు దాకా మాకు తెలియలేదు. ఏ గురువుల దగ్గర కూడా మేము అది అసలు ఈ
మాకు కొంచెం చదువు జ్ఞానం తక్కువ కాబట్టి బుక్ అంత చూసేది లేదు కాబట్టి
న్యాచురల్ న్యాచురల్ న్యాచురల్.
యాక్చువల్ జరిగింది.
దాని
ఆ తర్వాత నాలుగు వెళ్ళిన తర్వాత మిమ్మల్ని డైరెక్ట్
మీరు డైరెక్ట్గా రావడమే పెద్ద పిరమిడ్కి వచ్చేసారు మీరు.
ఫస్ట్ పిరమిడ్ పెద్ద పిరమిడ్ చూసాం.
అది సంగతి.
తర్వాత అదే గురుగారు మధ్యలో ఆపాను నేను. కొంతమంది థర్డ్ ఓపెనింగ్ అంటారు, అసలు ట్రావెలింగ్ అంటారు. మేము ఇన్ని రోజుల నుంచి ధ్యానం చేస్తున్నాము, ఇట్లాంటి ఏ సందర్భాలు మాలోకి రాలేదు. అంటే మా ధ్యానం పరిపక్వలో లేదా, లేకపోతే కొంతమందికి అలా వచ్చి కొంతమందికి రావు అనేది నాకు కొంచెం డౌట్లో ఉంటుంది.
అంటే ఎందుకంటే చిన్న మేము కొన్ని జూమ్లోకి వెళ్తున్నప్పుడు కూడా
నేను మిమ్మల్ని ప్రశ్న అడుగుతాను, మీరు పిల్లలు పుట్టి మీ గర్భం వచ్చిందా? ఎందుకు రాలేదు మీకు? పక్క వాళ్ళకి వచ్చిందే గర్భం, మరి మీకెందుకు రాలేదు?
పక్క వాళ్ళ లేడీస్కి వచ్చింది, మనకు రాదు, మగవాళ్ళం కాబట్టి
మీరేం తక్కువ,
కాదు.
వాళ్ళు ఎక్కువ.
కాదు, అందరు సమానమే.
ఓకే ఓకే
ఇది ఈ శరీర తత్వం మగవాళ్ళ శరీరానికి గర్భం రాదు.
ఓకే, వాళ్ళకి గర్భం వస్తుంది.
అలాగే కొంతమందికి ధ్యాన మూడే వస్తుంది, కొంతమందికి రాదు.
ఓకే,
వాళ్ళు ఒకందుకు ఉపయోగపడతారు, వీళ్ళు ఒకందుకు ఉపయోగపడతారు.
Good Good.
excellent excellent. Okay,
ఆడవాళ్ళు గొప్పవాళ్ళ, మగవాళ్ళు గొప్పవాళ్ళు ఇద్దరిలో?
ఇద్దరు గొప్పవాళ్ళే.
ఇద్దరు గొప్ప, ఆడవాళ్ళు గొప్ప వాళ్ళు అంటాం ఫస్ట్, మాతృదేవోభవ అని మేము.
ఆ తర్వాత మగవాళ్ళు అనుకో కంపేర్ చేసుకుంటే టూ గొప్పే,
ఓకే, అవునా కదా?
ఎవరు తక్కువ కాదు.
కనుక అలాగే ఆస్తికులలో, ఇప్పుడు నాస్తికులు ఆస్తికులు అనుకున్నాం కదా మనం. ఆస్తికుల్లో రెండు రకాలు ఉన్నారు, ఆడ మగ అలాగా. కొంతమంది ఏమో ధ్యానం చేసి మొత్తం మూడో కన్ను సంపాదించుకుని అన్ని రకాలపై తిరిగి వస్తుంటారు. వాళ్ళని ఇంగ్లీష్లో ఒక పదం ఉంది, డ్రీమర్స్ అంటారు.
Okay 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 okay
okay, కొంతమంది ఏంటంటే వాళ్ళకి యాస్ట్రల్ ట్రావెల్ మూడో కన్ను ఇవన్నీ ఉండవు, కానీ వాళ్ళు ధ్యానాన్ని బాగా వ్యాప్తి చేస్తారు.
okay okay okay, మా డౌట్స్ ఏమైనా క్లియర్ అయింది గురుగారు.
వాళ్ళని స్టాకర్స్ అంటారు.
Okay okay okay,
so ఈ ఆస్తికుల్లో రెండు రకాల మనుషులు ఉన్నారు. ఎలాగే మనుషుల్లో ఆడ మగ ఉన్నారో, మగవాళ్ళ ధర్మం వేరే, ఆడవాళ్ళ ధర్మం వేరే, మగవాళ్ళ ప్రకృతి వేరే, ఆడవాళ్ళ ప్రకృతి వేరే.
cut cut cut. వాళ్ళు చేసిన పనులు వేరే, మగవాళ్ళు చేసిన పనులు వేరే.
కానీ మగవాళ్ళు ఆడవాళ్ళ మీద ఆధారపడి ఉండాలి, ఆడవాళ్ళు మగవాళ్ళ మీద ఆధారపడి ఉండాలి.
ఆధారపడి ఉండాలి,
ఉండాలా వద్దా?
ఉండాలి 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 ఉండాలి
పడాలి.
లేదా ఆధారపడకుండా జీవించాలా?
ఉండాలి.
లేదు
లేదు
అలాగే ఆస్తికులలో ఇందాక మనం ఏమనుకున్నాం, నాస్తికులు ఆస్తికులు అనుకున్నారు. ఈ ఆస్తికులలో రెండు రకాలు ఉన్నారు. ఒకరేమో డ్రీమర్స్ అంటారు, okay, ఇంకోటేమో స్టాకర్స్ అంటాం.
Okay okay okay, nice okay okay.
ఇది ఇంగ్లీష్ పదాలు, మనకి ఆ పదాలు ఎలా ఉన్నా పర్వాలేదు. మనకి మనం తెలుగులో చెప్పుకోవాలంటే కొంతమందికి ఏమో మూడో కన్ను అనుభవాలు వస్తాయి, కొంతమందికి రావు.
Okay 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 okay
వాళ్ళు మూడో కన్ను అనుభవాలు చేస్తే వాళ్ళు ఎప్పుడు ధ్యానంలో ఉంటారు, వాళ్ళకి అవే చూస్తుంటారు.
okay okay, అయ్యే చూస్తుంటారు.
అర్థమైంది? ఎందుకంటే అందుకని వాళ్ళకి అక్కర్లేదు. వాళ్ళకి ఒక తల్లి తన పిల్లల్నే చూసుకుంటుంటుంది,
Okay okay correct correct correct.
అంతకన్నా తల్లికి ఏమైనా కావాలా?
కాదు, తన పిల్లల కంటే ఇంకేం కావాలి?
ఆ పిల్లల్ని పుట్టించి ఆ పిల్లల్ని పెంచు, అందే జీవితం అంతా అందులోనే ఉంటుంది.
అందులో మునిగిపోతుంటుంది.
మగవాడు అప్పుడప్పుడు చుట్టప్పుడు చూపుగా వచ్చే హాయ్
ఆయన అంటే వెళ్ళేసి
ఆయన వెళ్తుంటాడు,
నాన్న
బయటికి
బయట పనులు చూసుకుంటాడు.
బాగున్నావా, నీకు చాక్లెట్ కొనిచ్చారా,
సట్లు కావాలా, పండగ ఏం కావాలా వెళ్ళి వెళ్తాడు బయటికి, బయటికి వెళ్ళిపోతాడు.
మరి అంత వెంటనే బయటికి వెళ్ళిపోతాడు.
ఓ
వాడు ఇంట్లో ఉంటాడేంటి? కానీ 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 స్త్రీ ఇంట్లోనే ఉండి పిల్లల్ని చూసుకుంటూ, మీ అమ్మగారు మిమ్మల్ని ఎలా పెంచారు, మా అమ్మగారు నన్ను ఎలా పెంచారు.
అట్లా రెండు వేరియేషన్స్ సంసారం. Okay okay
అలాగే ఆస్తికులలో రెండు రకాలు ఉన్నారు. ఒకళ్ళేమో ధ్యానం చేసేవాళ్ళు, ఇంకోళ్ళు ధ్యాన ప్రచారం చేసేవాళ్ళు.
ఓకే.
మీరు రెండో ధ్యాన ప్రచారం చేసేవాళ్ళు స్వామీజీ. నేను కూడా అదే. నాకు కూడా మూడో కన్ను లేదు, కానీ ఎవరికి చెప్పొద్దు.
ఓ ఓ
మీరు చెప్పారంటే చూసుకోండి, మీరు చెప్పారంటే అంటే మిమ్మల్ని ఫైసలు చేసేస్తాను.
ఇప్పుడు దాకా నవ్వుతున్నారు అయితే గురుగారు సైలెంట్ లైవ్ వెళ్తుంది.
లైవా ఏం చేసుకుంటాను నేను చెప్పండి.
అంటే ఇంకేం చేస్తారు చూడండి అంటారా?
ఇంకేం చేసుకుంటారంటారా?
నాకు మూడో కన్ను లేదు, కానీ నేను అందరు మూడో కన్ను వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను. నేను
ఓ
ఓకే గుడ్.
లోబ్సాంగ్ రంపా అని గొప్ప టిబెటన్ యోగి ఉన్నాడు, ఆయన పుస్తకం చదివే నేను ఇంత వాడిగా అయ్యాను.
ఓ అతను థర్డ్ ఎక్స్పీరియన్స్ అతను గురు.
ఇప్పుడు మీ భార్య పిల్లలు పుట్టిస్తే చాలా, మీరే పుట్టించుకోవాలా చెప్పండి?
గురుగారు
భార్య
మీ భార్య పుట్టించాలా, మీరే పుట్టించుకోవాలా?
భార్య పుట్టించాలి, అదే ధర్మం ధర్మ స్వామి.
అది మీ భార్య ఎవరి కోసం పుట్టించింది? మీకోసమే పుట్టించింది, అవునా కదా?
కరెక్ట్,
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
మీ భార్య ఎవరి కోసం పుట్టించింది చెప్పండి పిల్లల్ని?
మా కోసం.
అలాగే ఈ ధ్యానం చేసేవాళ్ళు వంట, కొంతమంది వంట చేస్తారు. వంట చేసేవాళ్ళు ఎందుకోసం చేస్తున్నారు?
మనందరం తినడం కోసం
అది సంగతి. మనమేమో పోయి వంట చేయాలి ఏంటి?
అవసరం లేదు. కరెక్ట్ కరెక్ట్.
ఓ
వడ్డించే వాళ్ళు కావాలి, తినేవాళ్ళు కావాలి.
ఓ ఓ
తినేవాళ్ళు కావాలి, వండేవాళ్ళు కావాలి.
మూడు రకాలు ఉన్నారు. వంట వండేవాళ్ళు, మనమంతా వడ్డించేవాళ్ళం, stalkers.
Okay
రేఖ ఓ ప్రపంచాన్ని తీసుకు సత్యాన్ని ప్రపంచం తీసుకెళ్ళి
అక్కడ పోయి వాళ్ళు ఏం వండుతారో మనం తీసుకొచ్చి అందరికి వడ్డిస్తాం మనం.
తినడం ఇది మరి టేస్ట్గా ఉంది, తింటే ఆరోగ్యంగా ఉంటుంది, బాగుంటారని.
ఇంకోటి ఏంటంటే మనం ఎన్నో జన్మలు ఎత్తుతాం. ఒక జన్మలో వంటవాడిగా ఉంటాం, ఇంకో జన్మలో వడ్డించేవాడిగా ఉంటాం.
okay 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 okay.
ఓ
ఇంకొంత అంతకుముందు జన్మలో మనం తినేవాళ్ళుగానే ఉంటాం. వంట వండాము, వడ్డించాము, తినేవాళ్ళగా ఉంటాం.
Thank you thank you.
తినేవాడు పోయి వంట వండాలా?
లేదు,
తినేవాడు పోయి వడ్డించాలి చెప్పండి. తినేవాడు తినాలి,
తింటే తినే పని చేయాలి,
అది
వడ్డించేవాడు వడ్డించాలి, వంట వండేవాడు.
వడ్డించి వండాలి.
ఉండాలి. Thank you గురుగారు, మా డౌట్ క్లియర్ అయింది. ఎందుకంటే చాలా మంది డౌట్ వస్తుంది, ఏమన్నా మనం ధ్యానంలో ఏమైనా వీక్గా ఉంటామా, లేకపోతే జనానికి ఏమైనా మనకంటే ముందు ఉండాలని డౌట్లు వస్తా ఉంటే ఈ జనం నుంచి అడుగుతా ఉంటే
ఇప్పుడు అర్థమైందా?
క్లియర్ అర్థమైపోయింది.
అర్థమైంది, క్లియర్ అర్థమైంది.
ఏమిటి అర్థమైంది?
ఏ ఏ ఏ ఈ జన్మకి ఏం వస్తుందో, ఎలాంటి అనుభవం ఉంటుందో అదే మనకి ప్రార్థన అనేది.
భగవంతుడు
మీరు ఒక జన్మలో తినేవాళ్ళుగా ఉన్నారు, ఇంకొక జన్మలో వంట వండేవాళ్ళుగా ఉన్నారు, ఇప్పుడు ఈ జన్మలో వంట వడ్డించేవాళ్ళు ఉన్నారు.
ఓకే, ఈ జన్మ ఓకే క్లియర్ అయింది డౌట్.
వడ్డించేవాడు ఉన్నా
మీరు బాగా వడ్డిస్తున్నారా లేదా?
బాగా వడ్డిస్తున్నాం,
ఇంకా వడ్డిస్తున్నా, ఇంకా వడ్డిస్తానికి ప్రయత్నిస్తాం.
అది సంగతి. కనుక ఇప్పుడు వంట తినేవాడు గొప్పవాడా, వంట వడ్డించేవాడు గొప్పవాడా, వంట వండేవాడు గొప్పవాడా? ముగ్గురు
అందరూ సమానమే,
అందరం సమానం
ఆడ గొప్ప, మగ గొప్ప?
సమానమే,
సమానమే, ఎక్కడ తక్కువ లేదు ఎక్కువ లేదు.
గడ్డి పువ్వు గొప్పదా, కమలా పువ్వు, చామర పువ్వు గొప్పదా?
దాని ప్రత్యేక దానికి ఉంది, దీని ప్రత్యేక దానికి ఉంది,
రెండు ఒకటే.
మామిడి పండు గొప్పదా, లేకపోతే జామ పండు గొప్పదా?
రెండు గొప్పయ్యే.
ఎలా ఉంటాయి స్వామి? అందరు గొప్పవాడు స్వామి, మీకన్నా గొప్పవాడు ఎవరు లేరు బాబా. అక్కినేని నాగార్జున హీరోలు గొప్పవాళ్ళ, హీరోలు వెనక అట్లా ఉండే డూపులు గొప్పవాళ్ళ?
ఇద్దరు గొప్పవాళ్ళు మాకు కంపోజ్ తెలుసు కాబట్టి
thank you, మంచి క్వశ్చన్, మంచి డౌట్ క్లియర్ అయింది.
డౌట్ క్లియర్ అయింది.
బాగుందా కథ? వంట వండేవాడు, వడ్డించేవాడు,
సూపర్.
వాడు తినేవాడు.
తినేవాడు,
ముగ్గురు పాత్రలు
అది సంగతి.
సూపర్.
మనం ధ్యానంలో రాకముందు మనం ధ్యానం కావాలి అంటే మనం తినాలి, ధ్యానాన్ని తినాలి మనం. నేను ధ్యానం వండలేదు, లోబ్సాంగ్ రంప ధ్యానం వండాడు, బుద్ధుడు ధ్యానం వండాడు, నేను ధ్యానాన్ని ప్రచారం చేశాను.
ఓకే
ఓ అలా అలా ట్రావెల్ తీసుకు వస్తుంది
నేను ధ్యానాన్ని ఎప్పుడు వండలేదు, గత జన్మలో వండి ఉంటాను. ఆ అనుభవంతో ఈరోజు నేను వండే వాళ్ళకి కూడాను నేను అందరికి గైడెన్స్ ఇస్తున్నాను, వడ్డించే వాళ్ళకి గైడెన్స్ ఇస్తున్నాను, అనుభవ ప్రకారం తినే వాళ్ళకి గైడెన్స్ ఇస్తున్నాను.
చేస్తున్నావు. ఓ ఆ అనుభవ ప్రకారం ఇంత తిన తప్పు, ఇలా తినాలి, ఇలా వడ్డించాలి,
నువ్వు ఇలా తినాలి ఓయ్, మెతుకు కింద పడకూడదు ఓయ్,
ఎంత కావాలో అంత తినండి, తినొద్దు, వేస్ట్ చేయొద్దు.
ఎక్కువ తినద్దు, వేస్ట్ చేయొద్దు,
దీని గొప్ప యాలివేషన్ దానికి.
అది సంగతి.
వంట వండే మనిషి కొంచెం కొంచెం అది తగ్గించండి, ఇది తగ్గించండి, అక్కడ కొంచెం
గురుగారు
అది సంగతి.
కారం మసాలా తగ్గించండి, కొంచెం చక్కగా ఉండాలి అని ఏదో.
గురుగారు గురుగారు
నువ్వు వడ్డించినప్పుడు జాగ్రత్తగా తీసుకో, బొట్టు బొట్టు కింద పడకుండా తీసుకురా
గురుగారు, మీ సంస్థని, ఈ పిరమిడ్ సంస్థని.
అయ్యా.